పాలని వెంగిపోయినా ఎటువైనావు?
నేనెక్కడికి పోతా? పొంగే పాలకాడు ఉండాలి, పొంగే బువ్వకాడు ఉండాలి. ఒక్కొక్కరిని చూడు, Dubai, Canada, America, Australia, Germany ఇవన్నీ చూసేటందుకు పోతారు. నేను మాత్రం కిచెన్పూర్, కిచెన్పూర్ నుంచి బాత్రూమ్‌పూర్, బాత్రూమ్‌పూర్ నుంచి బాల్కన్పూర్, ఇక గీడి గీడికే తిరుగుడు నాది. పాలు వంగిన ఏడికి పోయినో అంటాండు, ఏడుకో తీసుకుపోయినట్టు. హలో, నువ్వు వచ్చేటప్పుడు దుకాణంలో నూనె ప్యాకెట్ తీసుకొని రా. అట్లనే నిన్ను అనుష అడిగినట్టు కూడా చెప్పుతాంది.
ఒక్క నిమిషం, అనుష ఎవలు?
ఎవ్వరు లేరు, నువ్వు మెసేజ్ చదివావా లేదా అని పెట్టాను.
ఇక్కడ అనుష నాతో ఉన్నది, నీ దగ్గర ఉన్నది ఎవలు?
అనుష ఎవ్వలు, నువ్వెక్కడున్నావు?
నేను దుకాణం దగ్గరనే ఉన్నాను.
నువ్వు అక్కడనే ఉండు, నేను జప్పన్నే వస్తాను అక్కడికి. హలో, ఎక్కన్నావు? నేను దుకాణం కాడికి వచ్చినా, నువ్వు ఎక్కన్నావు?
నేను పనికాన్నే ఉన్నా. నేను వచ్చేటాలకు లేట్ అయ్యేటట్టున్నది. నీకు కావాల్సిన నూనె ప్యాకెట్ అది ఇది అన్ని కొనుక్కొని సప్టకి ఇంటికి పో. నాతోటి కూడా ఎవ్వలేరు, రంది పడకు. నేను పోతానా? వచ్చేటప్పుడు నీ గొంతుకేమన్నది ఏమన్నా?
2 తులాల పుస్తల తాడు పట్టుకరా. రాంగా ఫ్రూట్స్ ఏమన్నా తెచ్చినావా?
తెచ్చినా అన్నీ మర్చిపోతా కానీ అవి మర్చిపోతానా?
ఎన్ని తెచ్చినావు?
ఓ కిలో దాకా తెచ్చినా కానీ ఇగో.
అగ్గో, ఏంది ఫ్రూట్స్ తెమ్మంటకి టమాటాలు పట్టుకొచ్చినావు?
ఇవి అంతకుముందు ఏంటియే?
టమాటా కాయలు.
ఇప్పుడేమంటారు వీటిని?
టమాటా పండ్లు.
పండ్లంటే ఫ్రూట్సే కదా?
అవును.
అట్లయితే ఆ పండ్లను కోసుకొని తిను, లేకపోతే జ్యూస్ చేసుకొని తాగు.
దండం కట్టుపో.
వర్షం కొట్టేటప్పుడు గిట్టిన నానే మాట్లాడితే
ఇంకెట్లా మాట్లాడతారు?
వర్షం కొట్టేటప్పుడు ఒక ధనిక స్త్రీ మానసిక స్థితి ఇట్లుంటది. అబ్బా, వర్షం కొట్టేటప్పుడు ఒక లాంగ్ డ్రైవ్ పోతే ఎంత సరదాగుండు అని ఉంటది. ఒక మధ్యతరగతి మహిళా మానసిక స్థితి అయితే ఇట్లుంటది. అబ్బా, తుప్పురు తుప్పురు వాన కొడతా అంటే ఉడుకుడుకు మిరపకాయ బజ్జీల మీద ఉల్లిగడ్డ వేసుకొని నిమ్మకాయ వండుకొని తింటే మంచిగుండు అని ఉంటది.
మరి నాకెట్లుంటది?
నీ వాన సల్లగుండా బట్టలన్నీ తడిసినాయి, ఒక దండం కట్టు, బట్టలారేసుకోవాలి. నీ ఒర్రుడుకు అగ్గిదలుగా ఒర్రకే, నువ్వు ఒర్రె ఒర్రుడుకు నా చెవులో ఇల్లు కట్టుకున్నట్టు అవుతుంది.
అబ్బా, నా మాటలు నీకు వరులు లెక్కిన పడతానయా? పెళ్ళైన కొత్తలా మాట్లాడితే కల్లర బెల్లరగా ముద్దుగా మాట్లాడుతున్నావు అని అంటివి కదా, ఇప్పుడేమో నా మాటలు వరులు లెక్కిన పడతానయా?
అవునే అవును, ఒర్రు లెక్కనే పడతానాయి.
సరే సరే, అయిన దానికి రేపటి నుంచి నా మాటలు నీకు వినబడై తీయి.
ఎందుకు రేపంచలు ఎడ్డిదానివి అవుతానవా?
కాదు కాదు, నీకు రేపటి నుంచి అలా చెవులు వినబడకుండా చేస్తా.
ఏమైంది, మా అవగారింటికి పోదామా? తయారు కావన్నా?
ఏ ఒక పండుగోలే మా అవ్వని విడిచిపెట్టి నేను ఎడికత్తానే.
3 రోజుల సంది పోదాం పోదామని మొత్తుకునే పడుతుంది.
ఇవాళ పోదామా, రేపు పోదామా, ఎల్లుండి పోదామా అని కుద్దుగా ఎప్పుడు చెప్పినావే? తీరా టైంకి వచ్చినాక పోదాం పోదాం అంటున్నావు. అయితే కనుక పచ్చడి తెపో, తాగుతా.
ఇగో.
నీ అవ్వ, నేను అన్నంలో కలుపుకుని ఎల్లిపాయ పచ్చడి కాదే దెమ్మన్నది, ఉల్లి పచ్చడినే.
ముద్దుగా చెప్పాలే కదా ఉగాది ఉల్లి పచ్చడితే. ఈ చింతపువ్వు లగ్గలల్లా మా చెల్లెకు పెళ్లి చేస్తారట, ఒక పిల్లగన్నట చూడు.
మీ చెల్లకు పిల్లగాడు ఎసొంటోడై ఉండన్నట?
పాను, సిగరెట్, గుట్టుక, మందు అలవాటు లేని పిల్లగాడు. అట్లనే నీసు కౌసు అలవాటు ఉండద్దట. అట్లనే రాత్రి పగలు తేడా లేకుండా దేవుణ్ణి తలుసుకునే పిల్లగాడు కావన్నట.
ఓహో, అసొంటి పిల్లగాడైతే జమ్మికుంట ఆదిత్య హాస్పిటల్లా ఐసీయూలో ఒక పిల్లగాడు ఉన్నాడే. మీ వాళ్ళను ఆనంగా రమ్మను, ఖాయం చేసుకొని పోతాడు. హలో
సార్, నేను బ్యాంకు నుండి మాట్లాడుతున్నా. మీ పాన్ వివరాలు చెప్పండి సార్.
సరే, సున్నం ఎక్కువ పెట్టుకున్నదనుకో పాన్కు కావాల్సిన రుచి ఉండదే ఉండదు.
సార్, దయచేసి మీ పాన్ వివరాలు మాకు చెప్పండి సార్.
తమలపాకు, కిమాము, బాంబక్కలు, యాలకలు, సోంపు, కొద్దిగా తక్కువ సున్నం.
సార్, నేను అడిగేది పాన్ కార్డు వివరాలు సార్.
నాకు నోట్లేసే పాన్ తెలుసు, పాన్ పార్సల్ తెలుసు, కానీ పాన్ కార్డు తెలియదవ్వా.
అవును, గింతలేట్ ఎందుకైంది?
నా ఈపు మీద గిటారా పచ్చబొట్ట వేయించుకున్నా.
మరి గోకుతే మోగుతుందా?
ఒక్కొక్కసారి ఏం మాట్లాడుతావో ఏం అర్థం కాదు.
ఫోన్ యజమాని బతికి ఉన్నారా లేదా? ఫోన్ యజమాని బతికి ఉన్నారా లేదా?
అగ్గో, ఇదేంది గిట్లా పిలుస్తుంది?
ఈ మొబైల్ను ఒక గంట సేపటి దాకా టచ్ చేయకపోతే ఓ గిట్లే మొత్తుకుంటాందే. ఇదో కొత్త యాపాట.
ఫోన్ యజమాని బతికి ఉన్నారా లేదా?
టిఫిన్ చేసినావా?
చేసిన.
చాయ్ తాగినావా?
తాగిన.
ఇగో ఈ తలకాయ నొప్పి గోలు వేసుకో.
నాకు తలకాయ నొప్పి లేదు, మంచిగానే ఉన్నా.
పోనీ ఈ నొప్పుల గోళీలన్నీ వేసుకో.
నాకు నొప్పులు లేవే, నేను మంచిగానే ఉన్నా.
కనీసం ఈ జ్వరం గోళన్నీ వేసుకో.
అరే నాకు జ్వరం లేదే, నేను మంచిగానే ఉన్నా.
ఇగో ఈ కడుపు నొప్పి గోళన్నీ వేసుకో.
ఏ ఒక్కసారి చెప్తే మనిషి కాదా? నాకేమైంది, బండకు బండ ఆరోగ్యంగానే ఉన్నా.
మంచిగానే ఉన్నావా?
నాకు దగ్గు, దమ్ము, జ్వరం, నొప్పులు ఏం లేవు, నేను మంచిగానే ఉన్నా.
ఇగో నువ్వు మంచిగానే ఉన్నావు కదా, గోడలకున్న బల్లిపాతర దుమ్ము మొత్తం దులుపు. లాక్డౌన్ టైంలా తిని ఇంటికాడ ఉన్నప్పుడు ఎట్లున్నావు అట్లనే ఉన్నావు. ఇప్పుడేమో పని పాట చేసుకుంటా బాగా బలుతానవేంది?
అప్పుడు బోను ముందట మేకపిల్ల లెక్క అయింది.
మేకపిల్ల లెక్కనా? ఎట్లా?
ఒక మేకపిల్ల తినడానికి ఆకులు అలుమలు బొచ్చడంత దాన పెట్టిర్రు. కాకపోతే ఆ మేకను పులి బోను ముందట కట్టేసిర్రు. ఆ మేక ఎంత తిని ఏం లాభమే? ఎదురుంగ బోను, బోన్ల పులి. ఎట్లున్నది అట్లయితే గానీ దొడ్డవుతుందానే? నేను గంతే, పొద్దుగాల పనిపోతే ఆ ఇళ్ళ వరకు వస్తానా. 24 గంటలు పులి బోన్ దగ్గర ఉంటలేం కదా, ఎప్పుడో ఆ ఇళ్ళ వరకు ఉంటానా. ఇక దొడ్డు కమ్మంటే కానా?
ఇగో బాబు, ఇది మన వీడియో ఎవరో పోస్ట్ చేసిర్రు చూడు.
పోస్ట్ పోస్ట్ చూడు ఒక్క పోలిక నుండు, చూడ చూడ ప్రొఫైల్ జాడ వేరు, దొంగలందు పోస్టు దొంగలు వేరయ్యా. విశ్వదాభిరామ సోషల్ మీడియా బెట్టింగుల డ్రామా, ఎంత చెప్పినా వినరే బామా. ఓ భాగ్య, ఈ చారేందే? దీంట్లో అన్నీ ఉన్నాయి కానీ ఒక ఉప్పు కారం మాత్రం లేవే.
అవ్వా, ఓ బిత్తిరోడా, అది చారు కాదు, ఉగాది పచ్చడా.
అరే ఇగో కోతి వచ్చింది చూతూ రారా.
ఏ చూడని కోతా నాన్న, రోజు చూడని వాడితిని.
అది కాదురా, నీకు పాత కోతులు తెలుసా?
ఆ తెలుసు. చెడు చూడకు, చెడు మాట్లాడకు, చెడు వినకు, ఇవే కదా నాన్న పాత కోతులు.
అండ్లా నాలుగో కోతి కూడా కలిసిందిరా, చూతూ రారా.
ఆ, నాలుగో కోత.
అది ఎవ్వరిని చూడది, ఏం చెప్పినా వినది, ఎవ్వరితోటి మాట్లాడది.
ఏది నాన్న కోతి?
అక్కడ ఇక్కడ చూడకురా, ఇక్కడ సెల్ ఫోన్ పట్టుకొని కూర్చున్నా చూడరా.
మన పెళ్ళైన కొత్తలా నేను వంట వండితే నువ్వు తక్కువ తిని నాకు ఎక్కువ తినబెట్టేటోనివి.
అయితే ఏంటిదో?
ఇప్పుడు నాకు తక్కువ తినబెడతానో, నువ్వు ఎక్కువ తింటానో ఎందుకు?
ఇప్పుడు కూరలు మంచిగా వండుతున్నావు కాబట్టి.